నేను రాజనీతి శాస్త్ర విభాగ అధిపతిని doctor Sankineni Venkat, Kakatiya university. Kakatiya university nineteen fifty సిక్స్లో ఆవిర్భవించడం జరిగింది. ఈ కాకతీయ యూనివర్సిటీలో రాజనీతి శాస్త్ర విభాగం నైన్టీన్ నైంటీ టూలో ప్రారంభమైంది. నైన్టీన్ నైంటీ టూ కన్నా ముందు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఈ డిపార్ట్మెంట్ కొనసాగింది. ఈ డిపార్ట్మెంట్లో నైన్టీన్ నైంటీ టూ నుండి ఇప్పటి వరకు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా విధులు నిర్వహించ నిర్వర్తించిన వారు వారందరూ నాకు స్వయంగా పాఠాలు నేర్పిన గురువులు. ఈ గురు పూజోత్సవం దినోత్సవం సందర్భంగా మా గురువులను గౌరవించాలనే సంకల్పంతో ఈ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా పనిచేసిన మా గురువుల ఫోటోలు గతంలో లేకుండే. ప్రతి డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా విధులు నిర్వర్తించిన ప్రతి ప్రొఫెసర్ ఫోటోలు ఉన్నాయి. నేను నాకు చదువులు చెప్పిన మా ప్రొఫెసర్ ఫోటోలు నా డిపార్ట్మెంట్లో లేవు అని నేను హెచ్ఓడిగా ఉన్నప్పుడు ఈ గురు పూజోత్సవం రోజున మా గురువుల ఫోటోలు ఏర్పాటు చేయాలని ఈ డిపార్ట్మెంట్లో నాతోటి కలిసి పనిచేసే బిఓఎస్ గడ్డం కృష్ణ గారు మరియు సత్యనారాయణ గారు, నాగరాజు గారు, వీరి సహకారంతో ఈ గురు పూజోత్సవం రోజున మా గురువులు హెడ్స్గా పనిచేసిన వారందరి ఫోటోలు మేము ఇక్కడ పనిచేసే నలుగురు టీచర్ల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Head of the department political science office. మొట్టమొదటిసారిగా డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేసింది nineteen ninety two to nineteen ninety four professor B Venkateswarlu sir, గొప్ప మేధావి, ఇక్కడ ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది. అదే క్రమంలో రెండవ హెడ్గా దాదాపు మూడు పర్యాయాలు పనిచేసిన ప్రొఫెసర్ రఘురామ్ రెడ్డి గారు ఇక్కడ nineteen ninety four to ninety six, nineteen ninety eight to రెండు వేల ఒకటి, నైన్టీ రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది మూడు సార్లు ఈ డిపార్ట్మెంట్కు అత్యధిక సమయాన్ని, అత్యధిక కాలం హెడ్గా పనిచేసిన ప్రొఫెసర్ రఘురామ్ రెడ్డి గారు స్వయాన నాకు గురువర్యులు. ఎంఫిల్లో నాకు గైడ్షిప్ చేయడం జరిగింది, పిహెచ్డిలో నాకు గైడ్షిప్ చేయడం జరిగింది. ఆ రెండు గైడ్షిప్ చేసి నాకు నేను ఈరోజు హెడ్ నేనంటే కారణం కూడా మా గురువు గారైన ప్రొఫెసర్ రఘురామ్ రెడ్డి గారే. సారు ఫోటోని ఇక్కడ మేము నేను స్వయంగా నేను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు నేను చాలా గర్విస్తున్నా, సంతోషపడుతున్నా. అదే క్రమంలో మూడవ హెడ్గా ఈ డిపార్ట్మెంట్లో nineteen ninety eight to nineteen ninety six to nineteen ninety eight doctor K Bhaskaramma madam madam గారు ఇప్పుడు యుఎస్లో సెటిల్ అయింది. ఆ మేడం గారు కూడా మూడవసారి హెడ్గా ఇక్కడ విధులు నిర్వర్తించిన సందర్భం ఉన్నది. అదే క్రమంలో ఇక్కడ రెండు వేల ఒకటి రెండు వేల మూడు సమయంలో ప్రొఫెసర్ టి కృష్ణకాంత్ గారు ఈ యూనివర్సిటీలో హెడ్గా విధులు నిర్వర్తించడం జరిగింది. ఆ తర్వాత ప్రొఫెసర్ పి హుసేన్ ఖాన్ రెండు వేల మూడు నుండి రెండు వేల ఐదు సమయంలో ఈ డిపార్ట్మెంట్లో హెడ్గా విధులు నిర్వర్తించారు. వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా ఇక్కడ చేయడం జరిగింది. ఇక next professor P Sammulal sir గారు స్వయాన ఇప్పుడు ఎంపీ ఉన్న బలరాం నాయక్ గారి బ్రదర్ సార్ గారు కూడా రెండు సార్లు హెడ్గా విధులు నిర్వర్తించడం జరిగింది. రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు మధ్యన సారు రెండు వేల హెడ్గా నిర్వర్తించడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ ప్రొఫెసర్ బి సంజీవారెడ్డి సార్ గారు సార్ కూడా రెండు సార్ల ఈ డిపార్ట్మెంట్లో హెడ్గా విధులు నిర్వర్తించడం జరిగింది. సారు రెండు వేల తొమ్మిది పదకొండు రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య సార్ ఈ డిపార్ట్మెంట్లో విజయవంతంగా విధులు నిర్వర్తించిన సందర్భం మనకు కనబడుతుంది. అదే కాకుండా ఇక్కడ ప్రొఫెసర్ జి వీరన్న నాయక్ సార్ కూడా అట్టడుగు వర్గం నుండి వచ్చి ఈ డిపార్ట్మెంట్లో హెడ్గా రెండుసార్లు విధులు నిర్వర్తించడం జరిగింది. సారు రెండు వేల పదకొండు, రెండు వేల పదమూడు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో సారు ఈ డిపార్ట్మెంట్లో విధులు నిర్వర్తించిన సందర్భం మనకు కనబడుతుంది. అదే క్రమంలో డాక్టర్ ఏ హరిప్రసాద్ సార్ గారు, సారు కూడా ఎంతో గౌరవ మర్యాదతో ఉండే సార్ సార్ కూడా రెండు వేల పన్ పదమూడు రెండు వేల పదిహేను మధ్యన ఒకసారి ఈ డిపార్ట్మెంట్లో హెడ్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ప్రొఫెసర్ వి రామచంద్ర సార్ గారు సార్ గారు కూడా రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో ఈ డిపార్ట్మెంట్లో హెడ్గా నిర్వర్తించడం జరిగింది. ఆ తర్వాత నాకన్నా ముందు డాక్టర్ వీరస్వామి గారు కూడా హెడ్గా బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. సార్ ఫోటో అందవలసి ఉండే రాలేదు, తర్వాత ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం నేను రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరున నాకు ఆర్డర్స్ వస్తే మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు నేను జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన కాడ నుండి ఇప్పటి వరకు ఇక్కడ పనిచేస్తున్న మా స్టాఫ్ సహకారంతో ఈ డిపార్ట్మెంట్ను సక్సెస్ఫుల్గా, విజయవంతంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇంకా మా సీనియర్ ప్రొఫెసర్ల సలహాలు, సూచనలు తీసుకొని ఈ డిపార్ట్మెంట్ ఎట్లా స్ట్రెంథన్ చేయాలనే దాని మీద ఇంకా ముందుకు పోయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ టీచర్స్ డే సందర్భంగా మాకు స్వయానా చదువు నేర్పిన మా గురువులందరి ఫోటోలు ఇక్కడ మా డిపార్ట్మెంట్లో నేను స్వయంగా మా స్టాఫ్ సహకారంతో ఏర్పాటు చేయడం అంటే నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా, నేను సంతోషిస్తున్నా. ఇది చాలా శుభ పరిణామం అని మా గురువులందరికీ టీచర్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.